సార్, ఇప్పుడు ఈ బీపీ రాకుండా ఉండాలంటే చిన్న పిల్లలకు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది? మార్పులు ఏంటి?
అందులో కారణాలు వాళ్ళు విశ్లేషణ చేస్తే అవే అన్నిటికంటే ముఖ్యమైనది అయింది. రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, తర్వాత మన ఆహారం గురించి మాట్లాడుకుందాం.
హుహు.
ముందు నిద్ర తక్కువైపోయింది.
హ్మ్.
మామూలుగా ఈ వయసు పిల్లలు తొమ్మిది నుంచి పన్నెండు గంటలు నిద్రపోవాలి.
తొమ్మిది నుంచి పది గంటలు, పన్నెండు
పన్నెండు గంటలు అంటే పన్నెండు సంవత్సరాల లోపల వాళ్ళకి. ఇది ప్రపంచం అంతటా ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళ తాలూకా ఇచ్చినటువంటి ఒక నిర్ణయం.
హుహు.
పిల్లలు ఈ ఈ రోజుల్లో నిద్ర తక్కువైపోయింది.
ఎక్కడ సార్ సెల్ ఫోన్స్ అని రాత్రంతా చూస్తూనే ఉంటారు.
జరిగింది అదే, మొబైల్ ఫోన్స్. ఈరోజు అలాంటి పిల్లలు ఎదురొచ్చారు. అందులోన ఒక పిల్లలు ఇద్దరు పిల్లలు ఉండేసరికి మరీ ముద్దు, పిల్లల్ని ఏం అనలేని పరిస్థితి.
హ్మ్.
అదే కాకుండా కొంతవరకు ఎవరిని కించపరిచే మాటలు కాకపోయినా తల్లి బిడ్డ చిన్నప్పుడు ఏడుస్తూ ఉంటే సెల్ ఫోన్ ఇస్తూ ఊరుకుంటాడని తాము వంటింట్లో పని చేసుకుంటుంది మహాతల్లి.
హ్మ్.
కానీ అది అది చివరికి అది అలవాటు అయిపోతుంది.
హ్మ్. అవును సార్.
తర్వాత పెద్ద స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి పిల్లలకి ఆ ఏ ముహూర్తం వస్తుంది, ఏ ముహూర్తాన్ని కోవిడ్ వచ్చింది కానీ కోవిడ్ పోయినా కానీ అప్పుడు ఏంటంటే ఆన్లైన్ కోచింగ్స్, ఆన్లైన్ స్కూల్స్ అని ఉన్నాయి.
అది బ్రెయిన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది కదా సార్ ఆ ఫోన్ వల్ల. హ్మ్. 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 అవును సార్. జూమ్ మీటింగ్స్ ఇవన్నీ ఇట్లా.
ఇప్పుడు అదే అలవాటు అయిపోయింది.
హ్మ్.
అంటే పిల్లలకు మొత్తం మీద ప్రతి పిల్లలకు ఒక ట్యాబ్లెట్ లేకపోతే ఒక మొబైల్ ఫోను ఇవన్నీ చేతుల్లో పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ టైంలో మామూలుగా టైంలో అన్నట్టయితే చివరి వరకు రాత్రి ఎప్పుడో లేటుగా పడుకోవడం, అంతవరకు మొబైల్ చూడడం.
హ్మ్.
మెయిన్ కారణాలు భోజనం అనేది తర్వాత విషయం, అది ఎక్కువగా నిద్రపోకపోవడం, ఏదైతే ఈ మొబైల్ ఫోన్ వాడకం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులే ఈ బీపీ రావడానికి కారణాలు అని ఇంకో మాట చెప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇప్పుడు తొమ్మిది గంటల కంటే ఒక ఏదో మంచి దీనివల్ల ఒక గంట ఎక్కువ నిద్రపోయారనుకోండి, సంతోషం ఏమిటంటే ఆ పిల్లల్లో తెల్లవారు బీపీ రికార్డింగు తక్కువైపోతుంది.
యాక్చువల్‌గా చిన్న పిల్లలకి బీపీ అనేది ఎంత ఉండాలి సార్?
మామూలుగా చిన్నపిల్లలు నూట పది నూట ఇరవై మ్యాక్సిమం నూట పది వరకు పైది, కిందది ఒక ఎనభై వరకు డెబ్బై వరకు ఉండాలి.
ఓకే. ఓకే.
మరి వీళ్ళలో నార్మల్ కంటే నిష్పత్తి ఎక్కువ ఉంది కదా, అందువల్ల వాళ్ళు నార్మల్ కంటే ఎక్కువ బీపీ కనబడుతుంది కాబట్టి ఇది ఎక్కువ ప్రమాదం అని వాళ్ళు భయపడుతూ ఉన్నారు.
హ్మ్. హుహు. మామూలుగా బీపీ అనేది ఎయిటీ టు వన్ ట్వంటీ అంటారు నార్మల్ బీపీ.
దానికి తోడు
అంటే అది పెద్దవాళ్ళకా?
అది పెద్దవాళ్ళు, అది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళకు కొంచెం తక్కువ.
ఓకే. ఇది పిల్లలకి వన్ టెన్ టు ఓకే.
ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పిల్లలు జరుగుతున్నది ఏమిటి, ఇందాక చెప్పాను కదా, ఇరిటబిలిటీ, అటెన్షన్ ఉండదు దేని మీద, ఒక దృష్టి పెట్టుకోరు, ఒక పని కంప్లీట్ చేయరు, ఒక హోంవర్క్ చేయరు.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత పదిసార్లు తల్లిదండ్రులకు చెప్పాల్సి వస్తుంది, ఎవరి మాట వినరు, భోజనం కంట్రోలే లేదు. దానివల్ల నాకు చిన్నపిల్లలు ఇప్పుడు ఎంత ఎవరంటే సన్నంగా ఉండే పిల్లలు అందరూ ఊబకాయం, జంక్ ఫుడ్.
హ్మ్. హ్మ్. తొందరగా ఒబెసిటీ వచ్చేస్తుంది పిల్లలకి.
ఆ జంక్ ఫుడ్ ఎక్కడో ప్రతి వీధిలో దొరుకుతుంది ఇప్పుడు.
అవును సార్.
తల్లిదండ్రులు కూడా ముద్దు ఒకసారి అడిగాడులే అని. ఆ జంక్ ఫుడ్లో ఉన్న ఇబ్బందల్లా అందరూ గ్రహించాల్సింది ఏమిటంటే అది ఒక అలవాట్లాగా అయిపోతుంది. ఈ జంక్ ఫుడ్లో షుగర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదే కదా, ఆ షుగర్ అనేది మెదడు లోపల కొన్ని కేంద్రాలని స్టిమ్యులేట్ చేస్తుంది.
ఓకే.
అలా ఒక కొన్నిసార్లు తినేసరికి ఇంకా అదే కావాలి అదే కావాలని క్రేవింగ్ అంటారు ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, అది వస్తుంది.
అవును సార్.
అది లేకపోతే ఇంకా లాభం లేదు. అది ఇచ్చినంత వరకు ఒప్పుకోడు ఆ బాబు, ఇంకా మారాం చేస్తాడు. సరే పిల్లడే కదా అని ఇచ్చేస్తారు తల్లిదండ్రులు. ఇవన్నీ తర్వాత జరుగుతాయని దాని పర్యవసానాలు ఎంతమంది అనుకుంటారు, లెక్కలేస్తారు చెప్పండి.
అవును సార్.
దాంతో జరుగుతున్నది ఏంటి? నిద్ర తక్కువైపోయింది, మొబైల్ చూడడం ఒకటి ఎక్కువైపోయింది, జంక్ ఫుడ్, ఊబకాయం, ఇవన్నీ ఒకదానికి ఒకటి ఒక విష వలయం అని.
అవును సార్.
అంటే అందులో ఇంత కొట్టుకు పిల్లలు ఉంటున్నారు. ఆ విష వలయం నుంచి బయటకు రావాలంటే ఎక్కడ మొదలు పెట్టాలన్నది ఇప్పుడు పెద్ద విషమ సమస్యలాగా అయిపోయింది.
అవును సార్.
ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నిద్ర చాలా చాలా ముఖ్యం.
అవును సార్.
ఇందులో తల్లిదండ్రులకు కూడా ఒక పాత్ర ఉందండి. తల్లిదండ్రులు ఏమిటంటే డాక్టర్ తీసుకెళ్ళి డాక్టర్కి వెళ్ళి చెప్పేస్తే ఇంటి దగ్గర నిద్రపోవాలని చెప్తారు డాక్టర్. మరి నిద్రని నిద్రపుచ్చాల్సింది మరి తల్లిదండ్రులే.
అవును సార్. అవును సార్, అది నిజమే.
ముఖ్యంగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇద్దరు ఉద్యోగం చేసినట్టు ఉన్నట్టయితే మరి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉంటారు. పిల్లలు వచ్చాం ఇప్పుడు ఎక్కువ ఇందాక చెప్పినట్టుగా ముద్ద అయిపోయింది. కానీ నిద్ర పాత పాతకాలంలో శుభ్రంగా పిల్లలు పది గంటలు ఈజీగా నిద్రపోయేవాళ్ళు. అప్పుడు మొబైల్ ఫోన్స్ ఎక్కడున్నాయి, టీవీలు ఎక్కడున్నాయి, ట్యాబ్లెట్లు ఎక్కడ ఉన్నాయి,
అప్పట్లో ఫోన్స్ లేవు, ఎంతసేపు ఆటలు అట్లా ఉండేవి అప్పుడు.
ఆటలు. ఇంకా ముఖ్యమైన మాట మీరు ప్రస్తావన తీసుకొచ్చారు, ఆట ఆడడానికి ఆట ఆడే చోటు స్కూల్లో లేదు. మీరు ఎన్నో స్కూళ్ళు చూడండి, ఎక్కడ ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడుంది?
అవును సార్. అవును.
సాయంకాలం వచ్చిన నుంచే ట్యాబ్లెట్ అతుక్కుపోతారు, లేకపోతే హోంవర్క్ చేస్తూ ఉంటారు. దాంతోనే బయటకు వెళ్ళి ఆడుకోవడానికి, మిత్రులతోని సైక్లింగ్ చేయడానికి సమయం ఎక్కడిది?
అవును సార్.
అది కూడా చాలా తక్కువ అయిపోయింది. శరీరానికి వ్యాయామం తక్కువ అయిపోయింది, ఒక దగ్గర నుంచి తీసుకునేటువంటి క్యాలరీస్ ఎక్కువ అయిపోయినాయి, జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది, నిద్ర తక్కువ అయిపోయింది, అన్నీ కలిపి బీపీ పెరుగుతూ ఉంది.
అవును సార్.
అదే కాకుండా ముఖ్యమైన విషయం ఇంకోటి ఏమిటంటే స్ట్రోక్. అసలు ఈ పిల్లల్లో స్ట్రోక్ అనేది అసలు ఎవరు కూడా ఇంతవరకు ఊహించని.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.